హాయ్ అండి, మీలో ఎంతమంది zee తెలుగులో వచ్చే మాయా ద్వీపం ప్రోగ్రామ్ని చూశారు? అదేనండి, మన ఓంకార్ అన్నయ్య హోస్టింగ్ చేస్తారు కదా ఆ ప్రోగ్రామ్. సో మీలో ఎవరు చూడలేదా? మళ్ళీ ఆ జ్ఞాపకం గుర్తు చేసుకోవాలి అనుకుంటున్నారా? పదండి అయితే బీచ్ రోడ్లో ఉన్న exbition లో మాయాద్వీపం స్టాల్ అయితే పెట్టారు. సో మనకి ఎంట్రీ అయితే 50 రూపీస్, చిన్న పిల్లలకైతే ఫ్రీ, అంటే 1 ఇయర్ బేబీకి అయితే ఫ్రీ అండి. 1 ఇయర్ దాటితే మాత్రం వాళ్ళకి కూడా 50 రూపీస్. సో ఆ సెట్ లోనికి వెళ్తే ఇదిగోండి మాయాద్వీపం సెట్ అని చెప్పేసి ఇలాంటి భూతాల్ని బైక్ లో పెట్టే భూతాల్ని పెట్టేశారు. నేనైతే కొంచెం టెన్షన్ పడ్డాను, భయం వేస్తుందని. ఆ ఎదురుగా ఇదిగోండి మెరుస్తున్నా చూసారా, మినుకు మినుకుమంటూ. ఇదేనండి పిల్ల మర్రి రాజు.
నాన్న తీసుకురాలి, నాన్న తెచ్చి.
కొంచెం ఎక్కువ ఎఫెక్ట్లు పెట్టేసి భయపెట్టేద్దాం అనుకున్నారు కానండి, పాపం మా చిన్నాడు భయం అయితే పడలేదండి. పోనీ అలా భయపడలేదు కదా, ఎలాగైనా భయపెడదాం అనుకుని వాళ్ళ నాన్న ఏదో చేశాడు కానీ దానికి కూడా భయపడలేదు. అసలు పిల్ల మన సెట్స్ అంటే ఎలా ఉంటాయి, zee తెలుగులో ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది, వీడు ఎలా చేశాడు. దానికి 50 రూపీస్ ఎంట్రీ టికెట్. మళ్ళీ అక్కడ నుంచి మమ్మల్ని ఆగ్రా కూడా తీసుకెళ్లారండి. అదేనండి తాజ్ మహల్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి చూసామన్నమాట. వెళ్ళి చూస్తే ముందేదో ఫౌంటైన్ లాగా వేస్తారేమో అనుకున్నాను కానీ వాటర్ వేసి ఆ లైట్లు అయితే అలా పెట్టారు. మా వాడు స్విమ్మింగ్ పూల్ ఏమో అనుకుని అందులో దూకేద్దాం అని అనుకున్నాడు. వద్దురా నాన్న అందులో పురుగులు ఉన్నాయి అనగానే ఆగిపోయాడు అనమాట. ఇంకా పదండి మనం కూడా ఆగ్రా వెళ్ళి తాజ్ మహల్ దగ్గర ఓ 2-3 ఫోటోలు తీసుకొని మళ్ళీ మన ఇంటికైతే వెళ్ళిపోవాలి. దాని తర్వాత మా వాడికి ఫోటోలు తీయడానికి మా ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో. ఎక్కడ చూసినా మా వాడు బటర్ఫ్లై బటర్ఫ్లై లాంటివి కనబడ్డాడంటే వెళ్ళిపోయి ఎక్కేస్తాడు. ఇంకా అవన్నీ చేశాక అక్కడ చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి కదా, మా వాడు చూసారా ఏదో పెద్ద సాధించిన వాడిలాగా బాల్స్ కనబడగానే వేసేస్తాననేసి తెగ వేసాడు. అదేంటోనండి మేము ముగ్గురు మేడము మూడు కూడా మా వాడికి ఇంపార్టెంట్ అయినవే వచ్చాయి. నాకైతే పెన్సిల్ బాక్స్, మా చెల్లికైతే స్నాక్స్ బాక్స్, అదిగో అదైతే వచ్చింది. ఇంకా రెండు పట్టుకుని ఇంటికైతే మేము తిరిగి వస్తుండగా చూసారండి వెదర్ ఎలా చేంజ్ అయిపోయిందో. సడన్ గా పెద్ద గాలి, వాన ఎక్కువ రాలేదు కానండి, గాలి అయితే చాలా పెద్దగా వచ్చిందండి బాబు. కానీ బీచ్ లో ఫస్ట్ టైం ఇలాంటి వెదర్ లో చూడడం నాకైతే కొంచెం భయం వేసింది. మొత్తం ఆకాశం అంతా బ్లాక్ అయిపోయి మబ్బులైతే చాలా బ్లాక్ అయిపోయి చూసారా ఎంత అందంగా కనిపించాయో. కానీ కొంచెం భయం అయితే వేసిందండి, ఎందుకంటే మా చిన్నోడు ఉన్నాడు కదా తడిచిపోతాడని.